మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే పి శివ శివారెడ్డి ఎంపీటీసీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరు.
నెక్స్ట్
స్టేజ్ మీదకి గౌతమ్.
గోన
జగన్మోహన్ రెడ్డి నామధేయస్య శ్రీ భారతీ దేవ కుమార్య వర్షే వర్షే
రేపక
వైఎస్ఆర్సీపీ పార్టీ నామధారక సమస్త ముఖ్యమంత్రి పార్టీ ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార పదవి ప్రాప్తి ద్వారా శ్రీ సంజీవ రాయ
సుబ్బమ్మ లక్ష్మీదేవి.
గంగారావు కన్నా పుస్తకం దొరికిందా లేదా?
ఆది ధర్మాని ప్రథమానాసన్నో అజాయమానో బహుధా
రాలేదా?
ఆపదాపహర్తారం దాతారం సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి జగధారినే నమః.
అవును స్వామి, అవును స్వామి. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం హరి ఓం స్వామి దేవతా గౌరవ సర్వత సర్వేత్ర సర్వ కార్యాతు యోస్తమతో రాయ స్వామి దేవతాభ్యో నమః. ఓం ఓం మహాదేవతాభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. సంజీవరాయ స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
తీసాడునా?
ఓం సహనా భవతో సహనో పునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు అకాల మృత్యుహం.
పుణ్యక్షేత్రే ఇది నిర్మాణ నిర్విఘ్నత పరిసమాప్తర్థం దిగ్విజయత అంగరంగ వైభవ సానుకూలత నూతన దేవస్థానేన శీఘ్ర దేవోత్తమ దేవతా సర్వహోమస్య శ్రీ మధికిలాండ కోటి భూసుక్తేవరాయం కరిష్యే. ఓం.
తస్యై వాచే నమో నమో వాచే నమో వారిష్టపదం జగతో శర్మ చంద్రం సూర్యం సర్వ బ్రహ్మ ప్రజాపతి భూతం వదిష్టే భువనం వదిష్టే యశో వదిష్టే తపో వదిష్టే బ్రహ్మ వదిష్టే మాం అగమితో
హరి హరి ఓం హిరణ్యవర్ణం. కొంచెం వెనక్కి రామ్మా.
బ్రహ్మ వదిష్యామి తన్మామవతో తద్వక్తారమవతో అవతు మాం శాంతి శాంతిః చంద్రశ్చం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః
సత్యం వదిష్యామి తన్నో భవత్వర్యమాం
బాబనా
తన్నో విష్ణురక్రమః
నమో బ్రహ్మణే
అట్లా రాబోనా
నమస్తే వాయో వదిష్యామి
త్వమేవ ప్రత్యక్ష మామావిషం మామావీతారమావేతు ఆవేన్మాం తనోపనక్తో సగవీర్యం కరవావహై గాతుం యజ్ఞపతయే శాంతి శాంతి.
సవీర్యంకరవావహై.
పుణ్యక్షేత్రే నిర్మాణ నిర్విఘ్నత పరిసమాప్తర్థం దిగ్విజయత అంగరంగ వైభవ సానుకూలత నూతన దేవస్థానేన శీఘ్ర దేవోత్తమ దేవతా సర్వభౌమస్య శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ
అవతలి బాబా.
స్వామి. ఓకేనా? మనరే.
సరే, సర్పంచులందరినీ, గోపల్లె సర్పంచ్ గోవర్ధన్ రెడ్డిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. పగిడాల సర్పంచ్ రాధా గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము.
రాజుపాలెం మండలానికి సంబంధించిన వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన
మహేష్ అడుగు వచ్చిన
నా తల్లిదండ్రులతో సమానమైనటువంటి పూజ్యనీయులైనటువంటి మీ అందరికీ, దివ్యాంగులైనటువంటి నా తమ్ముళ్లకు, దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయిన నా ప్రియమైన నా చెల్లెళ్లకు, పాత్రికేయ మిత్రులకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు, ఒక్కరేమిటి పేరు పేరున గుండె గుండెకు మీ బిడ్డ రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను.
చిల్లికడ
ఈరోజు ఎంతో మంచి రోజు, మనందరం సంతోషపడ్డ రోజు. దానికి కారణాలు రెండు
ఏం అడగలేదు.
రెండు కూడా నా దృష్టి అయితే చాలా విలువైన కారణాలే.
నాకు ఇచ్చి
నేను కానీ మీరు కానీ ఈ మండలం కానీ సంతోషంగా ఉండడానికి మొదటి కారణం, ఈ రాజుపాలెం మండలానికే తలమానికమైనటువంటి ఆలయం శ్రీ సంజీవరాయ స్వామి ఆలయం. ఎంతో ప్రశస్తమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆలయం. ఈ ఆలయం యొక్క గొప్పతనం, ఆలయంలో శ్రీరామ భక్తుడు హనుమాన్ ఉన్నాడు అన్నది కాదు, ఇక్కడ నడిచినాడు అన్నది ఈ నేల యొక్క మహత్యం. లక్ష్మణుడు బతికించే దానికోసం సంజీవిని తీసుకొని పోతా ఆ హనుమంతుడు ఇక్కడ దిగిన రోజు కాస్త సేద తీరి ఇక్కడి నుంచి మళ్ళా పోయిన నేల తల్లిది వెల్లాల ఆంజనేయ స్వామి దేవరం. ఆనాటికి ఇక్కడుండే మహర్షులు ఆ స్వామిని ఇంకా సేపు ఇక్కడ ఉండాలని చెప్పి అడిగితే, త్వరగా నేను వెళ్ళాలి, లక్ష్మణ స్వామిని బ్రతికించాలి అని చెప్పి ఆయన చెప్పడం, ఇక్కడ ఉండబడిన మహర్షులు ఉండండి అని ప్రాధాయపడితే వెళ్ళాలి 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 అని చెప్పి శ్రీ రామభక్తుడు హనుమాన్ చెప్పడం, ఆ వెళ్ళాలి అనేది దీనికి వెళ్ళాలనే గ్రామం వచ్చింది తల్లి పేరు. అంటే స్వయాన ఆ పరమేశ్వరుని అంశనే శ్రీ హనుమాన్. వీర ఆంజనేయ స్వామి అంటే ఎవరోగా తల్లి, ఈశ్వరుడే, పరమేశ్వరుని అంశే. మహావిష్ణువు అయినటువంటి ఆ విష్ణువు శ్రీరామ అవతారంలో మానవునిగా జన్మించి దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడానికి ఎత్తిన అవతారం మహావిష్ణువు రామావతారం. ఆ రామావతారంలో ఆ విష్ణువుకు తోడుగా ఉండడానికి కోసం ఆ పరమేశ్వరుడు ఆంజనేయ స్వామి అంశతో జన్మించినది వీర హనుమాన్. అట్టి పరమేశ్వరుడు, అట్టి ఆంజనేయ స్వామి ఇక్కడ నడిచిన నేల.
ఎంత పవిత్రమైనటువంటి నేలను, ఎంత పవిత్రమైనటువంటి నేలలో మనం జన్మించినామో ఒక్కసారి మనం అందరం ఆలోచిస్తే చాలా సంతోషమవుతుంది. అట్టి ఆంజనేయ స్వామి గుడి మనందరికీ మండలంలో ఈరోజు అత్యంత కావలసినటువంటి ఆలయం. ఈ మండలంలో ఉండే ప్రతి ఒక్కరి కుటుంబాలలో ఏ వివాహం జరిగినా, ఏ వివాహం జరిగిన తర్వాత వధూవరులు రావాలన్నా, మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, మనకి ఏ భయం కలిగినా మనం నేరుగా వచ్చేది సంజీవరాయ స్వామి టెంపుల్. ఇక్కడికి వస్తాం మనందరం. నేను కూడా ప్రొద్దుటూరు నుంచి నా రాజకీయ ప్రస్థానంలో నేను నియోజకవర్గ నాయకునిగా ఎదిగిన తర్వాత, ఈ నియోజకవర్గానంతరికీ నాయకునిగా నేను ఎదిగిన తర్వాత రెండు వేల పదకొండవ సంవత్సరంలో మొట్టమొదటిసారి నియోజకవర్గ నాయకుని స్థాయిలో నా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు ప్రతి కార్యక్రమాన్ని ఈ మండలంలోకి వస్తే ఆ స్వామిని దర్శించుకునే, ఆ స్వామికి నమస్కారం చేసి నా అభిష్టాన్ని తెలియజేసే అన్ని కార్యక్రమాలను కొనసాగిస్తూ ఉన్నాం. ఆ స్వామి దయ వలన అంతా దిగ్విజయమే, అందరికీ దిగ్విజయమే. అట్టి దేవాలయం రాను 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 ఆర్థిక వనరులు లేకపోవడం వలన పూర్వం యొక్క వైభవాన్ని తగ్గిపోతా వస్తూ ఉంది. ఇది మాకు నచ్చలే, బాధ కలిగించిన అంశం నాకు, నా వారికి అందరికీ కూడా. ఈ దేవాలయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతంలో లేనంత గొప్ప దేవాలయంగా తీర్చిదిద్దాలి. ఆంజనేయ స్వామి దేవాలయం అంటే ఎక్కడికి పది గ్రామాలకే కాదు, పది తాలూకాలకు పోయినా కూడా ప్రొద్దుటూరు తాలూకాలో వెల్లాలలో ఉంది సంజీవరాయ స్వామి దేవాలయం, అంత గొప్ప దేవాలయం ఎక్కడ లేదు అని చెప్పుకునేంత గొప్ప దేవాలయంగా ఈ దేవాలయాన్ని తయారు చేయాలన్న నా బలమైన సంకల్పానికి ఆ హనుమాన్ ఆశీస్సులతో పాటు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రేమాభిమానాలు కూడా ప్రధానమైన కారణం ఇది అభివృద్ధి చెందడానికి. ఇప్పుడు కారణం జగన్మోహన్ రెడ్డి గారు ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో నేను అడిగిన ప్రధానమైన కోరిక ప్రధానమైన కోరిక వెల్లాల ఆంజనేయ స్వామి యొక్క గుడికి అధిక నిధులనిచ్చి ఈ ప్రాంతంలో లేనంత గొప్ప గుడిగా తయారు చేయాలన్న మా ప్రాంత ప్రజల యొక్క సంకల్పాన్ని నెరవేర్చే అదృష్టాన్ని, భాగ్యాన్ని నాకు కల్పించమని, అందుకు కావలసిన కోట్ల రూపాయల నిధులు వెచ్చించమని ఆయన నేను అభ్యర్థించడం జరిగింది శాసనసభ సభ్యుల హోదాలో.
మాತಾడలా.
నా అభ్యర్థనను మన్నించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో సంతోషపడి తప్పనిసరిగా ఆ దేవాలయాన్ని పునరుద్ధరణ చేసే కార్యక్రమంలో మీకు కావలసినంత నిధులు నేను మంజూరు చేస్తున్నానని చెప్పి అక్కడ మాట ఇవ్వడం, ఆ తర్వాత నేను అమరావతికి వెంటపడి ఆ ఫైల్ను మూవ్ చేస్తూ కదిలిస్తూ మనకు కావాల్సిన నిధుల కోసం చాలా నేను కష్టపడినానని చెప్పడంలో అతిశయోక్తిగా తల్లి. ఈ దేవాలయం యొక్క పునరుద్ధరణ కోసం ప్రతి ఆఫీసులోకి పోయినా నేను అమరావతిలోకి ఒక ఎమ్మెల్యేగా ఉండి చిన్న ఉద్యోగస్తుల దగ్గర కూడా పోయి గంటల గంటలు కూర్చొని పని చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తే చేసుకున్నాం. కారణం ఈ దేవాలయం గొప్పగా తయారు కావాలి అన్న బలమైన సంకల్పం. ఆ సంకల్పం యొక్క ఆంతర్యంలో నుంచి వచ్చినదే ఈరోజు మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల డబ్బులు మనకు విడుదల చేసినారు. ఎంతమ్మా? మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. ఈరోజు భూమి పూజ చేసినాం. ఈ దేవాలయాన్ని మళ్ళీ మనం ఇప్పదీసి కట్టుకునేదానికి కావాల్సిన టెండర్ ప్రక్రియ కూడా ముగిసింది. ఆయన కూడా ఇక్కడే ఆయన ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు ఆయన కూడా. ఆ వర్క్ చేసి ఆయన కూడా ఇక్కడికి వచ్చినాడు. ఏ ఊరైనా? పుంగనూరు ఆయన ఈ వర్క్ తీసుకున్న ఆయన. వాళ్ళు దేవాలయాలు మాత్రమే చేస్తారు, ప్రశస్తమైనటువంటి వాళ్ళు. వాళ్ళు ఈ దేవాలయాన్ని వాళ్ళే చేసేది, వాళ్ళకే వర్క్ వచ్చింది మూడు కోట్ల యాభై ఐదు లక్షలు. ఈ మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతో ఈ దేవాలయం యొక్క స్వరూపం పూర్తిగా బాగుపడి మీరందరూ మెచ్చే విధంగా, మీరందరూ సంతోషపడే విధంగా, ఒక రకంగా చెప్పాలంటే రాజుపాలెం మండలానికి సంబంధించినటువంటి పదహైదు గ్రామ పంచాయతీలు, ఆ గ్రామ పంచాయతీలో విలీనమై ఉండే ప్రతి చిన్న పెద్ద గ్రామస్తులందరూ కూడా పూర్తి స్థాయిలో సంతోషపడేంత గొప్పగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దుతాము, తయారు చేసుకుంటాము అనే అభిప్రాయాన్ని మీకు గర్వంగా సంతోషంగా చెప్తా ఉన్నా. అదే ఈరోజు చేసుకున్నాం మనం భూమి పూజ. ఈ దేవాలయం నిర్మాణ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయంటే మంచి రోజు ఫిబ్రవరి పది తల్లి, ఫిబ్రవరి పదో తారీఖున ఈ దేవాలయాన్ని పూర్తిగా మనం ఊడదీస్తాము. స్వామిని బాలాలయం అంటారా? బాలాలయం చేస్తారంటే స్వామి విగ్రహాన్ని అక్కడే ఉంటుంది, ప్రాణప్రతిష్ఠ అట్నే ఉండి దాన్ని డిస్టర్బ్ చేయకుండా మిగతా దేవాలయాన్ని అంతా మనం ఊడబెరికి కొత్త నిర్మాణాన్ని మొదలు పెడతాం. కరెక్ట్గా మరి సమయం ఎంత ఇచ్చినారో ఆ కాంట్రాక్టర్కి ఎనిమిది నెలలు ఇచ్చినారో సంవత్సరం ఇచ్చినారో నాకు తెలియదు. సమయం ఒకటిన్నర సంవత్సరం ఇచ్చినారంట ఈ దేవాలయాన్ని పూర్తి చేసేదానికి. అంటే ఈ సంవత్సరం రేపు సంవత్సరంలో ఆరు నెలల కాలం పూర్తి అయ్యేసరికి ఈ దేవాలయం పూర్తిగా బాగవుతుంది. అంటే ఇరవై నాలుగో సంవత్సరంలో మొదలు పెడతాం. రేపు సంవత్సరం జూన్ కల్లా ఈ దేవాలయాన్ని గొప్పగా మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకొని ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. ఒకటిన్నర సంవత్సరం తర్వాత ప్రారంభించుకునే దానికి దేవాలయంలోకి మళ్ళీ మనము ఇక్కడే అందరం కలుసుకోబోతాం. ఇది ఈనాటి ముఖ్యమైనటువంటి విశేషము, సంతోషము. ఇక రెండవది రెండవది ఈ మండలంలో ఉండే పెద్దలందరూ మీరు నా తల్లిదండ్రులతో సమానం మీరందరూ కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.